పార్టీని ఎవరికి నచ్చినట్టు వాడు, జగన్మోహన్ రెడ్డి మొన్నటి దాకా ఉన్నప్పుడు ఆడికి నచ్చినట్టు వాడు వాడుకున్నాడు. ఇప్పుడు వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు ఈ పార్టీ బాగుపడడానికి బీజేపీ ప్రభుత్వం ఉన్నటువంటి చట్టాలు, హక్కుల్ని తారుమారు చేసి ఫారెస్ట్ పోడు వ్యవసాయం చేస్తే 10,000 మంది గిరిజనులకి కేసులు బనాయించారు. దేశద్రోహులు అంటున్నారు వీరు, పోడుని ఆక్రమితదారులు అంటున్నారు. ఇది ఎక్కడ న్యాయం అని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఏదైతే గిరిజన వ్యతిరేకులుగా గిరిజనులకి దోచుకొని, దాచుకొని, గిరిజనుల మీద పెత్తనం చేసి, గిరిజన హక్కుల్ని కాలరాసి, భౌగోళిక ఆస్తుల్ని కాలరాసి రాసుకుని కొనడానికి చూసేటటువంటి ఈ దోపిడీదారుల నుంచి మనం విముక్తి కానన్నాళ్ళు గిరిజనులకు సంక్రమించినటువంటి హక్కులు అలాగే నీరుగారుతుంటుందని ఈ సందర్భంగా మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి దయతో ఈ
ఆదివాసీ మిత్రులందరికీ కూడా మరొకసారి ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇంత చక్కటి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నటువంటి అన్ని శాఖల వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే చక్కగా విద్యార్థి విద్యార్థినులు, అలాగే వివిధ శాఖల వారు అందరూ కలిసి చాలా చక్కటి ధింసా నృత్యం చేస్తున్నారు. వారికి కూడా మా తరపున అభినందనలు తెలియజేస్తున్నాం. ఇంత చక్కటి ధింసా కార్యక్రమానికి
అలా చేయకూడదు. వాడు ఎవడో లేడు అక్కడ, వాడికి ఇలాంటి వాళ్ళకి తీసుకున్న చూడండి.